ఇంగ్లాండ్ మహిళల జట్టు లండన్లోని లార్డ్స్ వేదికగా జరిగిన రెండో వన్డేలో భారత మహిళల జట్టును 8 వికెట్ల తేడాతో ఓడించి మూడు మ్యాచ్ల సిరీస్ను 1-1తో సమం చేసింది. వర్షం అంతరాయం కలిగించిన ఈ మ్యాచ్ను 29 ఓవర్లకు కుదించారు. టాస్ గెలిచిన ఇంగ్లాండ్ బౌలింగ్ ఎంచుకుంది. భారత బ్యాటింగ్ ఆశించిన రీతిలో సాగలేదు. smritimandhana top స్కోరర్గా నిలిచింది. దీప్తి శర్మ చివర్లో పోరాడింది. భారత్ 29 ఓవర్లలో 8 వికెట్లకు 143 పరుగులు చేసింది. ఇంగ్లాండ్ బౌలర్ సోఫీ ఎకెల్స్టోన్ 3 వికెట్లతో, ఎమ్ ఆర్లాట్, లిన్సీ స్మిత్ చెరో 2 వికెట్లతో రాణించారు. హర్మన్ ప్రీత్, జెమీమా, రిచా ఘోష్ నిరాశపరిచారు. ఇంగ్లాండ్కు మొదట 29 ఓవర్లలో 144 పరుగుల లక్ష్యం ఉండగా వర్షం కారణంగా 24 ఓవర్లలో 115 పరుగులకు సవరించారు. ఇంగ్లాండ్ 21 ఓవర్లలో 2 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. Amy Jackson match winning innings ఆడగా బీ మౌంట్, not Sciver Brunt support చేశారు. ఈ విజయంతో సిరీస్ 1-1తో సమమై నిర్ణయాత్మక మూడో వన్డే కోసం ఉత్కంఠ నెలకొంది.